లేదు, అక్క రాలేదు. రా నవీన్, నవీన్, అఖిల్ లేడు.
34వ వార్డు గజముఖ వినాయక స్వామి కమిటీలో ఈ పొద్దు ముగ్గుల పోటీలు పెట్టినాం లేడీస్ కు. First prize, second prize, third, five వరకు ప్రైజులు పెట్టినాము. కన్సలేషన్ బహుమతులు అందరికి పాల్గొన్న వాళ్ళకి ఇద్దరికి ఇచ్చినాము. ఎంత కాజా ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ జరిగింది.
ఓకేనా? ఓకే. అందరికీ నమస్కారములు. వినాయక చవితి అంటేనే ఒక పండగ వాతావరణం. అందరూ భారతదేశంలో ప్రతి ఒక్కరూ హిందువులు, ముస్లింలు, సిక్కు, సాయి అందరూ కలిసి చేసుకునే పండగ ఇది. మత సామరస్యానికి ప్రతీకగా నిలవాలని చెప్పేసి ఈరోజు నేను 34వ వార్డులో ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగినది పండగ సందర్భంగా. ఈరోజు ఈ ముగ్గుల పోటీలో ఫస్ట్ బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి, నాలుగో బహుమతి, ఐదో బహుమతి ఉంది.
చాలా చక్కగా పండగ జరుపుకున్నారు మా వీధిలో 34 వార్డు ప్రజలు అందరూ సహకరించినందుకు అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ 34వ వార్డులో ముగ్గులు పోటీ పెట్టారు. ఇక్కడ డిఫరెంట్ గా వెరైటీగా ఏంటంటే ఒక హిందూ సంప్రదాయాన్ని గౌరవిస్తూ ఒక ముస్లిం సోదరుడైన సాధారణ ఈ ముగ్గులు పోటీకి కథ, కర్మ, క్రియ అన్ని అన్నానే ఉండి చేశాడు. మా బంగారెడ్డి అన్న చీఫ్ గెస్ట్ గా వచ్చి prizes first prize, second prize, third prize, fourth prize, fifth prize వరకు ఇచ్చారు. ప్రతి ఒక్కరికి పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇచ్చారండి. ఎక్కడ ఎవరు ఫీల్ కాదు చెప్పేసి. మనకి వినాయక చవితి అంటే ఒక గొప్ప పండగ. ప్రతి ఒక్కరము మనము కలిసి చేసుకునే పండగ సందడిగా ముగ్గులు కూడా అట్లానే ఉండాలని చెప్పి అన్న అదే పనిగా ఆలోచించి అప్పటికప్పుడు డెసిషన్ తీసుకొని ఈ వార్డులో అందరికీ ఒక సిస్టర్స్ లాగా అందరికీ ప్రతి ఒక్కరు హ్యాపీగా ప్రైజులు ఇవ్వడం జరిగింది. Thank you so much అందరికి, వచ్చిన వాళ్ళకి, వేసిన వాళ్ళకి, అన్న వాళ్ళకి, అందరికీ.
అయిపోయింది. ఆనందంగా పాల్గొన్నారు. ఎవరే కానీ కుళ్ళు బుద్ధి లేకుండా అక్క బాగుంది, నాది బాగాలేదు, అక్క నాకు మోసం చేసింది, ఆ ముగ్గు ఎచ్చా అని చెప్పి చేసింది, ఇవన్నీ కాకుండా చాలా ఫ్రెండ్లీ నేచర్ తో బాగా అందరూ బాగా చేసినారు. మా సంతోషం దానికి. అంతేలేమ్మా, అందరూ ఒకటే లేండి, మీరంతా ఒకటే. చూడండి, ఇటు చూడండి అమ్మా, కెమెరా సైడ్ చూడండి. ఇంకో రండి. హాట్ బాక్స్ కోసారులేండి మా అక్క. రైట్, సంతోషం. ఆడనే ఉండండి, మళ్ళీ మీరే మీ పార్టిసిపెంట్ మీరే తీసుకోండి. మీశ్వర్ గారికి పార్టిసిపెంట్ ఆవిడ, ఆమె సపోర్టర్కి. రైట్, అయిపోయింది. మొత్తం 3 హాట్ బాక్సులు కొట్టారా ఛాన్స్. ఇట్లాంటి ఉంటాయని కావ్యాద్రి నేను చెప్పిన ఇంటి నుంచి ఒకరిని పార్టిసిపెంట్ పెట్టాలన్నా అని. ఏమోలే అన్నలే. జ్యోతి గారు అయిపోయినారా? రైట్, అమ్ములు గారు, అమ్ములు గారు, why Lakshmidevi గారు, అనిల కుమారి, రేష్మ, ఎస్ రేష్ సపోర్ట్ ఎవరున్నారో ఆమెను కూడా పిలుచుకున్నాండి మా రేష్మ గారు. వాళ్ళు పార్టిసిపేట్ చేసినందుకు గొప్పతనమే కదమ్మా. Very good, thank you. గారు, వి జ్యోతి గారు, మీకు సపోర్టర్ ఎవరమ్మా? వెరీ గుడ్ అమ్మా. ఓకే, బిందుశ్రీ, బిందుశ్రీ గారు, బిందుశ్రీ గారు, उनको सपोर्टर नहीं, उनको प्राइज गिफ्ट आया है ना. రైట్, వెరీ గుడ్ లేమ్మా. రైట్, ఇంక ఇద్దరు ఉన్నారు నా బ్యాలెన్స్, బిందుశ్రీ, రితిక అంతే.
సుమలత, సుమలత గారు, సుమలత గారు. పర్యవేక్షణ వాళ్ళకి లేదు కదా? మా ఇద్దరు ఒకటే సపోర్టరు, ఒకరు మెయిన్. ఓకే. అదే మూడు, ముగ్గురు ప్రైజెస్, ముగ్గురికి. అదిగో ఈ పిల్లకు రాము. వచ్చేసినా కానీ ఉత్సాహవంతులు ప్రైజెస్.